500 రూపాయల నోట్ల విషయంలో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కీలక హెచ్చరికలు జారీ చేసింది. అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి తయారు చేసిన ఫేక్ 500 రూపాయల నోట్లు మార్కెట్లోకి ప్రవేశించినట్టు తెలిపింది. ఈ నోట్ల విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దీనికి సంబంధించి సమాచారాన్ని Directorate of Revenue Intelligence, Financial Intelligence Unit, కేంద్ర దర్యాప్తు సంస్థ, జాతీయ దర్యాప్తు సంస్థ, మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీతో కూడా పంచుకున్నట్టు వెల్లడించింది. ఈ నకిలీ నోట్ల ముద్రణ, వాటి నాణ్యత అసలైన నోట్లను తలపించేలా ఉన్నాయని అధికారులు స్పష్టం చేశారు. వాటిని గుర్తించడం సులభం కాదని, చాలా క్లిష్టంగా మారిందని పేర్కొన్నారు. అయితే ఈ నకిలీ నోట్లలో ఓ స్పెల్లింగ్ మిస్టేక్ ఉందని, దాన్ని గుర్తించడమే కీలకమని తెలిపింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే పదంలో రిజర్వ్ పదంలో ఈకి బదులు ఏ పడినట్టు వెల్లడించింది. నోటును క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ తప్పును గుర్తించవచ్చని తెలిపింది. తద్వారా అది ఫేక్ నోటా లేక ఒరిజినల్ నోటా అనేది తెలుస్తుందని సూచించింది. ఈ ఫేక్ నోట్లు పెద్ద ఎత్తున మార్కెట్లోకి చలామణి అవుతున్నట్టు తెలిపింది. వాటి ఖచ్చిత సంఖ్యను గుర్తించడం చాలా కష్టమైన పనని పేర్కొంది. వీటి విషయంలో ప్రజలు, వ్యాపార సంస్థలు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. మరి నకిలీ 500 రూపాయల నోటు ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. నకిలీ నోటు తరచుగా అసలైన నోట్ల వలె కనిపించవచ్చు, కానీ కొన్ని ముఖ్యమైన తేడాలు ఉంటాయి. ఈ లక్షణాలను ఒక్కొక్కటిగా చూద్దాం. సీ త్రూ రిజిస్టర్. నోటు ఎడమ వైపు 500 అనే సంఖ్య కనిపిస్తుంది. నోటును కాంతికి ఎదురుగా పెట్టినప్పుడు ఈ సంఖ్య పూర్తిగా కనిపిస్తుంది. నకిలీ నోట్లలో ఈ లక్షణం సరిగ్గా ఉండకపోవచ్చు లేదా అస్పష్టంగా ఉండవచ్చు. లాంటెడ్ ఇమేజ్. నోటు కుడివైపు గాంధీజీ చిత్రం పక్కన 500 సంఖ్య దాగి ఉంటుంది. నోటును 45 డిగ్రీల కోణంలో కాంతిలో చూస్తే సంఖ్య కనిపిస్తుంది. నకిలీ నోట్లలో ఈ లాంటెడ్ ఇమేజ్ లేకపోవచ్చు లేదా స్పష్టత లేకపోవచ్చు. మైక్రో లెటరింగ్. గాంధీజీ చిత్రం మరియు ఇతర ప్రాంతాల్లో చిన్నగా RBI మరియు 500 అని రాసి ఉంటుంది. ఇది సాధారణ కంటికి స్పష్టంగా కనిపించవచ్చు, కానీ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తో చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. నకిలీ నోట్లలో మైక్రో లెటరింగ్ తప్పనిసరిగా లేకపోవచ్చు లేదా అస్పష్టంగా ఉంటుంది. సెక్యూరిటీ థ్రెడ్. నోటు మధ్యలో ఒక సెక్యూరిటీ థ్రెడ్ ఉంటుంది. దానిపై RBI మరియు భారత్ అని రాసి ఉంటుంది. నోటును కాంతికి ఎదురుగా పెట్టినప్పుడు ఈ థ్రెడ్ నీలం రంగులో మారుతుంది. నకిలీ నోట్లలో ఈ థ్రెడ్ సరిగ్గా ఉండకపోవచ్చు లేదా రంగు మారకపోవచ్చు. వాటర్ మార్క్. నోటును కాంతికి ఎదురుగా పెట్టినప్పుడు గాంధీజీ చిత్రం మరియు 500 సంఖ్య వాటర్ మార్క్గా కనిపిస్తాయి. నకిలీ నోట్లలో వాటర్ మార్క్ స్పష్టంగా లేకపోవచ్చు లేదా అసలైన నోటులాగా కనిపించవచ్చు. ఆప్టికల్ వేరియబుల్ ఇంక్. నోటు కుడివైపు 500 సంఖ్య ఆకుపచ్చ రంగులో ఉంటుంది, కానీ నోటును వంచినప్పుడు ఇది నీలం రంగులోకి మారుతుంది. నకిలీ నోట్లలో ఈ రంగు మార్పు లేకపోవచ్చు. ఫ్లూరోసెంట్ లింక్ నోటు వెనుక భాగంలో సీరియల్ నంబర్ మరియు కొన్ని భాగాలు అల్ట్రా వైలెట్ కాంతిలో ఫ్లూరోసెంట్ గా కనిపిస్తాయి. నకిలీ నోట్లలో ఈ లక్షణం తరచుగా లేకపోతుంది. ఇంటాగ్లియో ప్రింటింగ్ గాంధీజీ చిత్రం, ఆర్బీఐ సిల్, అశోక చిత్రం వంటి భాగాలు ఉబ్బెత్తుగా ఉంటాయి. వీటిని వేలుతో తాకితే గుర్తించవచ్చు. నకిలీ నోట్లలో ఈ ఉబ్బెత్తు తక్కువగా లేదా లేకపోవచ్చు. సంవత్సరం మరియు సీరియల్ నంబర్. ముద్రణ సంవత్సరం మరియు సీరియల్ నంబర్ స్పష్టంగా ఉంటాయి. సీరియల్ నంబర్ రెండు వైపులా ఒకేలా ఉండాలి. నకిలీ నోట్లలో సీరియల్ నంబర్ అస్పష్టంగా లేదా తప్పుగా ఉండవచ్చు. నకిలీ నోట్లను గుర్తించడానికి చాలా దుకాణాలు యూవీ లైట్ ఉపయోగిస్తాయి. ఇది ఫ్లూరోసెంట్ లక్షణాలను గుర్తించడంలో సహాయపడుతుంది. మైక్రో లెటరింగ్ మరియు ఇతర చిన్న వివరాలను తనిఖీ చేయడానికి ఉపయోగపడుతుంది. ఆర్బీఐ యొక్క అధికారులు వెబ్సైట్లో లేదా పైసా బోల్తా హే యాప్లో నోట్ల భద్రత లక్షణాల గురించి వివరాత్మక సమాచారం ఉంది. నోటు నకిలీగా అనిపిస్తే సమీప బ్యాంక్ లేదా పోలీస్ స్టేషన్లో తనిఖీ చేయండి. నకిలీ నోట్లను గుర్తించడానికి ఒకటి లేదా రెండు లక్షణాలను మాత్రమే చూడకండి, ఎందుకంటే నకిలీ నోట్లు కొన్ని లక్షణాలను అనుకరించవచ్చు. బహుళ లక్షణాలను తనిఖీ చేయడం ద్వారా మాత్రమే అసలైన నోటును గుర్తించగలరు.